రాధాదేవి ఎంత అందంగా ఉంటుందో మీకు తెలుసా? ఒకరోజు శ్రీకృష్ణుడు నిద్రపోతుండగా నిద్రలో రాధా రాధా అని కలవరిస్తాడు. అది విన్న 16,108 మంది గోపికలు ఈ రాధా ఎవరు అని వెతుకుంటూ బృందావనంలో ఉన్న రాధాదేవి ఇంటికి వెళ్తారు. ద్వారం దగ్గర అందమైన ఒక మహిళ నిలబడి ఉంటుంది. ఆమె అందాన్ని చూసి తప్పకుండా ఈమెనే రాధాదేవి అయింటుంది అనుకొని ఆమె దగ్గరకి వెళ్ళి అడగదా, అయ్యో నేను రాధాదేవిని ఏంటి, నేను ఒక దాసిని. రాధాదేవి అందం ముందు నా అందం ఎంత అని అంటుంది. రాధాదేవిని చూడాలి అంటే ఈ ఇంట్లో 7 ద్వారాలు దాటితే రాధాదేవి గది వస్తుంది, అందులో రాధాదేవి ఉంటుంది అని చెబుతుంది. అలా ఒక్కొక్క ద్వారం దగ్గర ఒక్కో అందమైన అమ్మాయి నిలబడి ఉంటుంది. అలా 7వ ద్వారం దాటుకుని వెళ్ళి రాధాదేవి గదిలోకి వెళ్తారు. అక్కడ రాధాదేవిని చూస్తారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వదు. రాధాదేవి చూడడానికి అంత అందంగా ఉంటుంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ నోటిలో నుంచి radheradhe అని వచ్చేస్తుంది.